Hi, welcome to awesome creators. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అక్షయ తృతీయ రోజు బంగారం కొనేసుకున్నారా? <laughs> మనకి అక్షయ తృతీయ వచ్చిందంటే చాలండి, ఆడవాళ్ళకంతా పండగే పండగ, బంగారం అంతా పండగే పండగ. ఎందుకంటే వాళ్ళకి వ్యాపారం జరిగితే వాళ్ళకు కూడా లాభాలు వస్తాయి కదా, అందుకని వాళ్ళకి పండగే పండగ, ఆడవారికి పండగే పండగ. మన దగ్గర డబ్బులు లేకపోయినా సరే అక్షయ తృతీయ రోజు ఖచ్చితంగా బంగారం కొనాల్సిందే. గ్రామైనా, అరగ్రామైనా, పావు గ్రామైనా ఇంట్లో దెబ్బలాడి మరీ వెళ్ళి కొనేసుకుంటాం, లేదా పక్క వాళ్ళని అప్పన్నా తీసుకుని మరీ కొనేసుకుంటాం. ఎందుకంటే అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే ఆ సంవత్సరం అంతా మనకి బంగారానికి దేనికి లోటు ఉండదు అని చెప్పేసి ఒక ప్రచారం అయితే వచ్చేసింది. చక్కగా అందరూ ఆడవాళ్ళంతా బంగారం షాపుల్లోనే ఉంటున్నారండి, ఎండైనా ఎండలు లెక్క చేయకుండా. అయితే అక్షయ తృతీయ రోజు నిజంగా బంగారమే కొనాలా? ఈ విషయం మనం ఈరోజు తెలుసుకుందాం. అక్షయము అంటే క్షయము లేనిది, ఎప్పుడు నిండుగా ఉండేది. అయితే ఈ అక్షయ తృతీయ రోజు మనం బంగారం ఎందుకు కొనాలి అని చెప్పేసేసి చాలామందికి డౌట్. బంగారం కొనక్కర్లేదండి. బంగారం కొనాలి అనేది అదొక ప్రచారం మాత్రమే. అక్షయ తృతీయ రోజు మనం చేయవలసిన పనులు ఏంటి అంటే, హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః. హిరణ్యగర్భుడు శ్రీ మహావిష్ణువు, ఆయన గర్భంలో ఉన్నది బంగారం. సాలగ్రామ రూపంలో గండకీ నదిలో ఈ అక్షయ తృతీయ రోజు వైశాఖ మాసం శుక్లపక్షం తదియ నాడు మనకి ఫస్ట్ బంగారం అనేది సాలగ్రామం గండకీ నదిలో ఆ ఆ రోజు పుట్టింది కాబట్టి మనం ఆ రోజు నుంచి మనం అక్షయ తృతీయగా ఈ పండగ చేసుకుంటున్నాం. అంతేకాదండి, ఈ అక్షయ తృతీయ రోజు ఎంతోమంది మహానుభావులు, ఎంతోమంది గొప్పవారు ఈ అక్షయ తృతీయ రోజు ఎన్నో మంచి పనులు చేశారు. విష్ణు శ్రీకృష్ణుడు కుచేలుణ్ణి పిలిచి అటుకులు ఇచ్చినప్పుడు అతను ఆ అటుకులతోటి ధనవంతుడు, భవనాలు అన్నీ వచ్చేస్తాయి. అదే రోజు అక్షయ తృతీయ రోజు అది జరిగింది. ఈ అక్షయ తృతీయ రోజే పురాణాల ప్రకారం పరశురాముడు, హయగ్రీవుడు, నరనారాయణులు జన్మించారు. అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున బ్రహ్మదేవుడి కుమారుడైన అక్షయ కుమారుడు జన్మించాడు. అక్షయం అంటే క్షయం అంటే తరగనిది అని అర్థం. అక్షయ తృతీయ వేళ యక్షరాజుకు నిధులు లభించాయని మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజుని భగీరథుడు తన యొక్క తపస్సుకు మెచ్చి గంగమ్మ తల్లి భూమికి దిగింది. అక్షయ తృతీయ రోజునే ద్వాపర యుగం ముగిసిందని, సత్యయుగం త్రేతాయుగం ప్రారంభమైందని నమ్ముతారు. అయితే వేదవ్యాసుడు గణేశుడు మహాభారతాన్ని రాసింది కూడా ఈ అక్షయ తృతీయ రోజే.
ఆదిశంకరాచార్యుల వారు కనకధారా స్తోత్రాన్ని ఈ అక్షయ తృతీయ రోజునే రచించారు అని చెప్పి చెప్తారనమాట. అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజునే మహాభారత యుద్ధం ముగిసినట్లు పురాణాల ద్వారా మనకి తెలుస్తుంది. ఇదండి అక్షయ తృతీయ రోజు ఇన్ని మంచి పనులు జరిగాయి కాబట్టి మనం కూడా ఈరోజు ఆ శ్రీమన్నారాయణుడిని కానీ మనం పూజించినట్లయితే మనకు కూడా అన్నీ సుఖంగా జరిగిపోతాయి అని అర్థం. అయితే ఈరోజు మనం ఏం చెయ్యాలి? అయి మనకి ఈ అక్షయ తృతీయ వైశాఖ మాసం శుక్లపక్షం తదియ రోజు వచ్చింది కాబట్టి, అంటే వైశాఖ మాసం అనగానే మనకి ఎండాకాలం. ఈ ఎండాకాలం రోజు మనం చేయవలసింది ఏంటి అంటే దాన ధర్మాలు చేయాలి. ఈరోజు నిండు కుండతో చక్కగా నీళ్లు నింపి దానం చేయాలి. అలాగే ఎండలో వెళ్తున్నటువంటి వాళ్ళకి ఛత్రం గొడుగు ఇవ్వాలి, చెప్పులు ఇవ్వాలి, ఇలాంటి పది మందికి అన్నం పెట్టాలి. అలాగే మజ్జిగ చక్కగా ఎండలో తిరుగుతున్న వాళ్ళకి మజ్జిగ ఇవ్వండి. ఇవన్నీ పుణ్యకార్యాలు. ఈ పుణ్యకార్యాలన్నీ మనం చేసినట్లయితే మన యొక్క బాధలన్నీ కూడా నివారణ అయిపోతాయి అని చెప్పేసేసి మనకి పురాణాల ద్వారా మనకి తెలుస్తున్నటువంటివి. అంతేకాని మనం ఏదో అక్షయ తృతీయ రోజు చక్కగా వెళ్ళిపోయి బంగారాలు కొనుక్కొని లక్ష్మీ పూజ చేసేస్తే మనకి బంగారం ఉండిపోతుంది అని అనుకోవడం అనిపిస్తాను. ఇంకా ఏంటి అంటే ఇంకా ఒక పని చేయొచ్చు. అందరం మనం బంగారం లక్ష్మి ఉప్పు అనేది లక్ష్మీ స్వరూపం. అందుకే ఎవరైనా ఉప్పు తొందరగా ఇవ్వరండి. శుక్రవారం మంగళవారం ఉప్పు పెరుగు ఇవన్నీ లక్ష్మీ రూపాలన్నమాట. ఎవరు కూడా ఆ టైంలలో అసలు సంధ్య వేళ ఆరు దీపాలు పెడితే ఎవరు కూడా ఉప్పు ఉప్పు ఇవ్వమని చెప్పి వెళ్ళి అడక్కండి. అలాగే పెరుగు కావాలి అని చెప్పి వెళ్ళి అడక్కండి. ఆ ఉప్పు పెరుగు అలాంటివి ఎవరు కూడా ఇవ్వరు. అంటే వాళ్ళ ఇంట్లో లక్ష్మి వెళ్ళిపోతుంది అని. ఇంకొక మనం చేయవలసిన, ఒకవేళ అంతా మరీ నిష్టగా మన ఇంట్లో బంగారు ఉండిపోవాలంటే ఉప్పు ప్యాకెట్ ఒకటి తెచ్చి ఇంట్లో పెట్టుకోండి, అది మంచిది. ఇంకా అంటే పది రూపాయల్లో పోతుంది, ఎవరిని అప్పడక్కర్లేదు. మనకి లేని పోకటలకు మనం వెళ్ళిపోయి తెచ్చేసుకొని ఏదో దేవుడు మనల్ని కనికరించేస్తాడు అని చెప్పేసి అనుకోక్కర్లేదు. చక్కగా ఉప్పు ప్యాకెట్ తెచ్చుకొని ఇంట్లో లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుడిని మనం కానీ ప్రార్థించినట్లయితే అక్షయ తృతీయ రోజు మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి, భగవంతుడి అనుగ్రహం ఉంటుంది, అందరం హ్యాపీగా ఉంటాం. అంతేకాని బంగారం షాపులకి మనం లాభాలు చేకూరిస్తే మనకు వచ్చింది ఏం లేదండి. అంటే ఉంటే కొనుక్కోవచ్చు డబ్బులు, అది ఈ రోజే కొనక్కర్లేదు, మన దగ్గర ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు వెళ్ళి హాయిగా కొనుక్కోవచ్చండి. అంతేగాని వాళ్ళు కొంటున్నారు, వాళ్ళ ఇంటికి లక్ష్మి వచ్చేస్తుంది, మన ఇంటికి లక్ష్మి రాలేదని మాత్రం ఏమాత్రం బాధపడాల్సిన అవసరమే లేదు. అర్థమైందా? రేపు చక్కగా అందరూ పొద్దున్నే స్నానాలు చేసేసి శ్రీ మహావిష్ణువుకి చక్కగా టెంకాయ కొట్టుకొని పూలు పెట్టుకొని నైవేద్యం చేసుకొని చక్కగా పది మందికి వీలైతే మంచినీళ్ళు ఇవ్వండి, అలాగే అన్నం పెట్టండి, గుళ్ళకి వెళ్ళండి, కాస్త పది రూపాయలు దానం చెయ్యండి. అప్పుడు మనకి భగవంతుడు ఇస్తాడు. ఓకేనా అండి? Thank you. నమస్తే.